Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. రాష్ట్ర ప్రభుత్వం రవీంద్రభారతిలో నిర్వహించిన ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలకు హాజరైన మంత్రి సీతక్క. హైదరాబాద్ నివాస్ న్యూస్. పోరాట యోధుడు, పదవులను తృణప్రాయంగా వదిలేసిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా వారికి నివాళులు. పుట్టడం మరణానికి మధ్య ఏ లక్ష్యం కోసం, ఆశయం కోసం పనిచేశారో అదే ముఖ్యం. జనం కోసం పుట్టి జనం కోసం మరణిస్తే జననాయకుడు అవుతారు. నిజానికి వ్యతిరే నిజానికి వ్యతిరేకంగా పోరాటాలు చేశారు. ప్రత్యేక రాష్ట్రం కోసం, అన్నగారిని వర్గాల హక్కుల కోసం జీవితాన్ని దారపోశారు కొండా లక్ష్మణ్ బాపూజీ. పోలీసుల కేసులు, జైలు, పదవులు త్యాగం చేసి తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తి. తెలంగాణ నిజమైన బాపూజీ కొండా లక్ష్మణ్ బాపూజీ. దేశం కోసం మహనీయులు గాంధీజీ గాంధీజీ సిద్ధాంతాలు మార్గంగా ఎంచుకుని పోరాడారు. ఎమ్మెల్యే, మంత్రి, డిప్యూటీ స్పీకర్గా ఎన్నో పదవులు చేశారు. అణగారిన వర్గాల గొంతుక, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన మహనీయులు కొండా లక్ష్మణ్ బాపూజీ. వారి జయంతి అధికారికంగా నిర్వహించుకుంటున్నాం. భవిష్యత్తులో కూడా ఇదే రకంగా ప్రముఖుల జయంతి వేడుకలను నిర్వహించుకుందాం.
అణగారిన వర్గంలో పుట్టి మరి రాష్ట్ర అభివృద్ధి కోసం, అణగారిన వర్గాల ఆకాంక్షలు నెరవేర్చడం కోసం నిరంతరం పాటుపడి పదవులను సైతం లెక్క చేయకుండా తృణప్రాయంగా వదిలేసినటువంటి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క మరి జయంతి సందర్భంగా సమావేశ అధ్యక్షులు ఈరవత్రి అనిల్ గారు, పెద్దలు గౌరవనీయులు సోదరుడు పొన్నం ప్రభాకర్ అన్న గారు, సోదరిమణి గుండు సుధారాణి గారు, మా సోదరుడు అనిల్ గారు, బీసీ సంఘాల పెద్దలందరూ కూడా వేదిక మీద ఉన్నటువంటి మరి పద్మశాలి, ఇతర బీసీ వర్గాల పెద్దలు, సోదరులు, సోదరిమణులు, చిన్నారులు అందరికీ కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జయంతి శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. ప్రతి పుట్టుగా పుట్టడం అనేది కామన్, గిట్టడం కూడా కామన్. కానీ పుట్టుకకు గిట్టుకకు మధ్య మరి భర్తకు డెత్కు మధ్య ఉన్నటువంటి కాలాన్ని ఏ సమాజం కోసం, ఏ వర్గాల కోసం, ఏ లక్ష్యంతో, ఏ ఆశయాలతో పనిచేసిరు అనేది ముఖ్యం. అలా ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తులకే ఇలా మనము జయంతులు, వర్ధంతులు, వారి మరణాంతం కూడా జరుపుకుంటాం. ఇందాక మరి శ్రీనివాస్ గౌడ్ గారు అన్నట్టుగా ఎవరి కోసం పుట్టినాము, జనం కోసం పుడితే జనం కోసం పనిచేస్తే జనంలో ఉంటావు, నీ కోసం చేసుకుంటే నీలోనే ఉండిపోతావు. కాబట్టి లక్ష్మణ్ గారి, మన కొండ లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క రూపురేఖలు కానీ ఆయన పోరాట స్ఫూర్తి కానీ చూస్తే మరి పుట్టి పెరిగిందేమో కొమరంభీం జిల్లా, దట్టమైనటువంటి అటవీ ప్రాంతం వాంకిడి, ఆసిఫాబాద్ జిల్లా. కొమరం భీం మరి వీళ్ళందరూ కూడా ఏకకాలంలోనే వాళ్ళ యొక్క మరి పోరాటాలు కూడా నిజాంకు వ్యతిరేకంగా జరిగినటువంటి చరిత్ర కూడా మనకు తెలుసు.